ఒకరోజు రాణి పిచ్చుక ఆటో నడుపుతుండగా భారీగా వర్షం కురుస్తుంది. ఆ వర్షానికి ఆటో అదుపు తప్పి ఒక చెట్టుకు ఢీ కొడుతుంది. దాంతో రాణి పిచ్చుక స్పృహ తప్పుతుంది. కొద్దిసేపటి తరువాత రాణి పిచ్చుకకి స్పృహ వస్తుంది. ఆ వర్షంలో రాణి పిచ్చుక ఎంత ప్రయత్నించినా ఆటోని వెనక్కి తీయలేకపోతుంది. ఇంకా చేసేదేం లేక నడుచుకుంటూ కన్నీళ్లతో ఇంటికి చేరుకుంటుంది రాణి పిచ్చుక.
అసలు సడన్గా ఇంత భారీగా వర్షం కురుస్తుందేంటి? నాకేమీ అర్థం కావడం లేదు. ఆటో ఏమో చెట్టుకు మధ్యలో ఇరుక్కుపోయింది. నేను ఎంత ప్రయత్నించినా ఆటోని వెనక్కి తీయలేకపోయాను.
రాణి పిచ్చుక అలా బాధపడుతున్న సమయంలో తన వద్దకు తన పాత స్నేహితురాలైన చిన్ని కాకి వస్తుంది.
హే రాణి పిచ్చుక, ఎలా ఉన్నావు? ఎన్ని రోజులైంది కదా మనం కలిసి. నిన్ను చూడాలని చాలా ఆశగా అనిపించింది, అందుకే నీ వద్దకు వచ్చాను. బాగున్నావా? ఏంటి ఏం మాట్లాడ? హా, నేను బాగున్నా, కానీ నువ్వేంటి అదోలా ఉన్నావు? ఏదైనా సమస్య? నాకు చెప్పకూడదా ఏంటి? అదేం లేదు చిన్ని కాకి, నువ్వు వచ్చే దారిలో చూసావా ఎంతలా వర్షం కురిసిందో? ఆ వర్షంలో నా ఆటో అదుపు తప్పి ఓ చెట్టుకు ఢీ కొట్టింది. నేను ఎంత ప్రయత్నించినా సరే ఆటోని వెనక్కి తీయలేకపోయాను. ఆటో చెట్టు మధ్యలో ఇరుక్కుపోయింది. ఆ వర్షంలో ప్రయత్నించి ప్రయత్నించి చివరికి విసుగొచ్చి ఇంటికి తిరిగి వచ్చేశాను.